వేడుకలాడుదాము
రండి గురుపుత్రులారా సద్గురుని సేవకు రండి సద్భక్తులారా.
రండి గురుపుత్రులారా సద్గురుని సేవకు రండి సద్భక్తులారా.
రండి గురుపుత్రులారా సద్గురుని సేవకు రండి సద్భక్తులారా.
రండి మనమందరము కండ గురిని సేవ చేసి.
రండి మనమందరమా కండ గురుని సేవ చేసి.
రండి మనమందరము కండ గురిని సేవ చేసి.
రండి మనమందరమా కండ గురుని సేవ చేసి.
ఎండార్ల భావమెరిగి మొండి మయని చెందుతాము.
రండి గురుపుత్రులారా సద్గురుని సేవకు రండి సద్భక్తులారా.
రండి గురుపుత్రులారా సద్గురుని సేవకు రండి సద్భక్తులారా.
రండి గురుపుత్రులారా సద్గురుని సేవకు రండి సద్భక్తులారా.
దిగండి దా పోతుంది సమాధి పోతుందండి
శివు దక్కి తీసుకోండి
గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాంబా శివు గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాంబ మరువాక వార్నింతురా సద్గురు దేవ కరుణించి కృప
దాండి అమ్మా సమాధి పోతుందండి సమాధి పోతుందండి.
పాఠాలు చెప్పాలి ఈడు పాఠాలు చెప్పాలి.
ఉంచరా
మరువకవరు నిల్దురా సద్గురు దేవ కరుణించి కృపాయుంచారా.
ఆ నగురో రతికంబాని నయమైన సుతులందో నగురో
నగులోరతి కంబాని నయమైన ధృతులందు
మిగులందు అని విందురా సద్గురు దేవా సుగుణంబే మిము వేడగా.
మిగులుందు అని విందురా సద్గురు దేవ సుగుణంబే నేను వేడగా.
ఆ విశేషుడవు
దానా
జైగురయ్యా
నీవు విశ్వమాయుడా నీ
ఇంకా లేదయ్యా సమాధి కాడికి పోతున్నాం అదే నగర సంకీర్తన ఊరు బయటికి వెళ్ళిపోతున్నాము.
విశ్వేశుడవు నీవు విశ్వమాయుడ నీవు.
సరే సరేనయ్యా పోయిరా అంతవరకు వచ్చేసి వెళ్ళండి కదా
విశ్వమంతయు నీవెరా సద్గురు దేవ.
సరే తిరుపతి ఆయన వాళ్ళు వచ్చిండ్రు వాళ్ళు కొద్దిగా వేరే ప్రోగ్రామ్ ఉందట మళ్ళీ చేసుకొని పోదామని దానివల్లనే ఇంకా
శాస్త్రి
గురు బ్రహ్మ గురు విష్ణు ఆ డక్కిదేమని చిన్నది పైన పైన
పోతున్నారు అంటున్నారు పోయేస్తున్నాము కల్పన పోయి డక్కి ఎంత డక్కి ఉందట పైన ట్యాప్.
పైన తొందరగా కరుణించి కృపాయుంచరా.